వనపర్తి జిల్లాలో రైస్ మిల్లర్ల ఆగడాలు ఎక్కువయ్యాయి.
వనపర్తి జిల్లాలో రైస్ మిల్లర్ల ఆగడాలు విపరీతంగా ఉన్నాయని, రైతులకు జరుగుతున్న మోసాలపైన జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేసినట్లు జేఏసీ చైర్మన్
నిన్నగాక మొన్న మంత్రి జూపల్లి కృష్ణారావు గారు, స్థానిక ఎమ్మెల్యే మేఘారెడ్డి గారు, కలెక్టర్లు, అధికారులు, సివిల్ సప్లై అధికారులు అందరూ కలిసి సమీక్ష చేసినా కూడా ఎటువంటి మార్పు కూడా ఈరోజు రాలేదు.
రాచాల యుగంధర్ గౌడ్ వెల్లడిస్తున్న దృశ్యాలు.
అంటే సివిల్ సప్లై శాఖ అధికారులు కూడా వాళ్ళకు కొమ్ముగాస్తూ ఉన్నారు. వీళ్ళ అండతో వాళ్ళు మరింత రెచ్చిపోతూ ఉన్నారు. ఇక్కడ చూసినటువంటి రైతు మాల బాలస్వామి, ఈయన చిట్యాల గ్రామం. ఈయన చిట్యాల కొనుగోలు కేంద్రాలు దాదాపు ఎనిమిది వందల డెబ్బై రెండు పాకెట్లు బస్తాలు ధాన్యము విక్రయించిన గవర్నమెంట్ కొన్నది. మూడు వందల నలభై ఎనిమిది పాయింట్ ఎనభై క్వింటాలు ధాన్యం కూడా అయ్యింది. మరి ఇక్కడ వీళ్ళకి ఎంత ఇచ్చిర్రు? ఎనిమిది వందల డెబ్బై రెండు బస్తాలు రైస్ మిల్లర్కి ఇస్తే దాదాపు తూకం చేసేటప్పుడే నలభై కే నలభై ఒక్క కేజీ రెండు వందల గ్రాములు తీసుకున్నారు వీళ్ళ దగ్గర. ఎవరు? మహిళా సమాఖ్య సివిల్ వాళ్ళేనా కొన్నది?
మహిళా సంఘం వాళ్ళు తీసుకున్నారు.
మహిళా సంఘం వాళ్ళే కొన్నారు. యాక్చువల్గా తీసుకున్నది నలభై కేజీలు ఏడు వందలే, అయినా నలభై ఒకటి రెండు వందలు తీసుకున్నారు తరుగు. తీసుకున్న తర్వాత ఒక ట్రక్ షీట్ ఇచ్చారు వీళ్ళకు. ట్రక్ షీట్ ఇచ్చినాక ఏంటంటే దీని ఉద్దేశం ట్రక్ షీట్లో ఉన్నంత వరకు రైతులకు డబ్బు చెల్లించాలి, ఎక్స్ట్రా తరుగు తీయకూడదని నిబంధనలు ఉన్నాయి. నిన్నాక మొన్న మంత్రి గారు చెప్పిండ్రు, కలెక్టర్ గారు చెప్తూ అందరు చెప్తా ఉన్నారు. కానీ రైస్ మిల్లు కేతేపల్లి మైరూన్ మిల్ అంట ముప్పై ఏడు బస్తాలు కట్ చేసిందండి. ఇక్కడ తూకమైన తర్వాత ఎనిమిది వందల డెబ్బై రెండు బస్తాలకు ఎనిమిది వందల ముప్పై ఐదు బస్తాలకే లెక్క కట్టి వీళ్ళకి ఈరోజు రిసిప్ట్ ఇచ్చిర్రు. అంటే యాక్చువల్గా ఇది కొనుగోలు చేసినప్పుడు ఇచ్చిండ్రా పెద్ద మనిషి మీకు? ఇది కొనుగోలు చేసినప్పుడు ట్రక్ షీట్ ఇవ్వాలి, అక్కడే తూకం చేసినప్పుడు ఇవ్వాలి.
లేదయ్యా, ఇవ్వాలి ఇచ్చింది.
కానీ అక్కడ ఇవ్వకుండా అంటే కొనుగోలు కేంద్రాలలో సివిల్ సప్లై శాఖ, మిల్లర్లు ముగ్గురు కుమ్మక్కు, అంటే ఒకరి మీద ఒకరు వేసుకుంటా ఉన్నారు. అంటే ముప్పై ఏడు బస్తాలు ధాన్యము తీస్తే ఒక రైస్ మిల్లు ఒక ట్రక్ షీట్ని ఇంకా మిగతా రోజు ఎంతమంది రైతులతో తీసుకుంటా ఉన్నారు, ఎంతమంది రైతులు పుట్టగొడతా ఉన్నారు ఈరోజు అని చెప్పి అడుగుతా ఉన్నాం. నిన్నటికి నిన్న శ్రీలక్ష్మి రైస్ మిల్లు రమేష్ అంటే ఆత్మకూరు, ఇక్కడ ఆరిపల్లికి చెందినటువంటి మహబూబ్ రైతు, ఇతను కూడా నలభై ఒకటి రెండు వందలు ధాన్యము అక్కడ కొనుగోలు కేంద్రాల్లో తరుగు తీసిన తర్వాత కూడా మళ్ళా రైస్ మిల్లర్ ఈయనకు ఫోన్ చేసి ఐదున్నర కేజీలు క్వింటాలకు ఐదున్నర కేజీలు తరుగు ఇస్తేనే మేము దించుకుంటాము, లేకుంటే లేదని చెప్పి అతన్ని భయపెట్టించి బెదిరించి కూడా ఐదున్నర కేజీలు కట్ చేసిండ్రు. అంటే దీనిపైన స్థానిక ఎమ్మెల్యే గారికి, కలెక్టర్ గారికి, తర్వాత జిల్లా ఎమ్మెల్యేలకు, మంత్రి గారికి ఒకటే మేము అడగదలుచుకున్నాం బీసీ పొలిటికల్ చేసి పక్కన. నిన్నగాక మొన్న మీరు ఆదేశాలు ఇస్తే అంటే మీ ఆదేశాలకు మంత్రి గారి ఆదేశాలకు లెక్కలేదా, లేకుంటే మంత్రి గారి ఆదేశాలు పాటించకున్నా ఏం చర్యలు తీసుకోకుండా తీసుకోరులే అనే ఈరోజు కలుగుతుందా ఈరోజు రైస్ మిల్లర్లకు? మీరంటే భయం లేదా, లేకుంటే అధికారులు మిల్లర్లు ఈరోజు కుమ్మక్క అయ్యారు అనేది ఈరోజు జిల్లా ప్రజలకు రకరకాల అనుమానాలు కలుగుతూ ఉన్నాయి. అందుకే చెప్తా ఉన్నాం, మీరు నిజంగా సమీ